Hi friends, welcome to Firoz FB properties Nellore. Friends, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా వాటిని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఈరోజు మాగుంట లేఅవుట్ లిమిట్స్లో మీకు ఒక 1050 ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చామండి. మాగుంట లేఅవుట్లో అయితే రాదు, మాగుంట లేఅవుట్ ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. మినీ బైపాస్కి 200 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ ఉంటుందండి. టోటల్గా 1050 SFT, car parking ఉంది, అట్లాగే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుందండి. ఈ ప్రాపర్టీ టోటల్ ప్రైస్ వచ్చేసి 49 ల్యాక్స్ చెప్తున్నారు. యూడిఎస్ కూడా మీకు ఇక్కడ 4.5 అంకణాల వరకు వస్తుందండి. అయితే ఇక్కడ కాస్ట్ మనకు ఆ 40 ల్యాక్స్ వరకు అయిపోతుంది. Fully furniture property. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి డైరెక్ట్గా మీరు మాకు కాల్ చేయండి. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోబాకండి. మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ప్రాపర్టీ అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.